Friends, good morning. ఈరోజు మేక తలకాయ కూర ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తున్నాను అండి. ఇది ఒక కేజీన్నర పైనే ఉంటుందండి తలకాయ. నాకు తెలిసి ఇది ఒక 800 రూపీస్ అంట, 800 700. ఓకేనా. ముందుగా పసుపుతో క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్ పెడుతున్నానండి. కుక్కర్లో సిమ్లో నేను ఒక 5-6 విజిల్స్ వదిలేస్తాను. ఈలోపు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను అండి, క్లీన్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా. ఇంకా చిన్నగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్ కూడా విజిల్ అయిపోయిందండి. ఇంకా తీసి చూస్తున్నాను ముక్కలు ఉడికాయలేదని. ఇది లేతగా ఉందండి తల అయితే చక్కగా ఉడికిపోయింది. ఇది పసుపు వేసుకొని చక్కగా ఒక 5 టైమ్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టేయడమే. ఇంకా ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్దండి, ఓకేనా. నాన్ వెజ్ రెసిపీస్ అంటే ఒక 2.5 పైనే ఆయిల్ వేసుకున్నాను. నాకైతే ఈ రెసిపీ చేయడానికి 35 మినిట్స్ పట్టిందండి అంతే. అంటే ఈ కుకింగ్ ప్రాసెస్ అయితే కుక్కర్లో అయితే కనుక ఒక 15 మినిట్స్ టోటల్గా, ఓకేనా గైస్. ముందుగా పచ్చిమిర్చి వేసాను. ఆయిల్ వేగిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవడం కోసం. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు నా రెసిపీస్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను ఇలా చేస్తాను అన్నది. అసలు ఇది సూపర్ ఎమ్మీగా కుదిరిందండి. అసలు ఆ రోజు నైట్ కల్లా ఈ కళాయి మొత్తం క్లీన్ అయిపోయింది, అంత బాగా వచ్చిందనమాట. దీని కాంబినేషన్ నేను బగారా రైస్ తీసుకున్నాను, అది కూడా నేను పోస్ట్ చేశాను గైస్, చూసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇంకా తలకాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. చూస్తున్నాను, ఉల్లిపాయ చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇంకా తలకాయ ముక్కల్ని, దుమ్ము ముక్కల్నేమో పులుసు పెడుతున్నాను, మామూలు ముక్కల్నేమో ఫ్రై చేస్తున్నాను అనమాట ఇగురులాగా, ఓకేనండి. ఇదిగోండి ముక్కల్ని ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఇన్ని ముక్కలు వచ్చాయన్నమాట. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి పైకి కిందకి ఇలా కలుపుకుంటున్నానండి కళాయిలో ఉల్లిపాయలను ఇవి కలిసేటట్టు ముక్కలు. ఇంకా కొంచెం సేపు అలా మగ్గనివ్వాలండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు. ఇంకా దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం పచ్చివాసన అలాంటివి అని ఉంటే నీ స్మెల్ పోయిద్ది అనమాట. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉండాలి. చక్కగా ఇలా కలుపుకోండి. ఆల్రెడీ అడుగు పట్టినా ఏం కాదండి, కలుపుకుంటూ ఉంటే తొందరగా ఏం అడుగు పట్టదు, ఓకేనా గైస్. ఇంకోండి చూసారా కళాయి ఏం అడుగు పట్టలేదు. మనం చక్కగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ముక్క అనేది ఏం పేస్ట్ అవ్వదండి, ఓకేనా. ఎందుకంటే మనం కరెక్ట్గా కుక్ చేసుకుని ఉంటే ముక్కకు ముక్కకే ఉంటుంది, లేదంటే కనుక మరీ పేస్ట్ కైమాలా అయిపోతుంది. మనం ఒక 5 విజిల్స్ సిమ్లో వదిలేస్తే చాలండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇది లేత తలకాయ కాబట్టి ఇంతగా టైం పట్టింది. అదే ముదురు తలకాయ అయితే ఇంకొక 4 విజిల్స్ ఉంటాయి అంతే. ఇగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా పచ్చివాసన పోయింది పసుపుతో కూడా అనుకున్నప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేగాలండి, లేదంటే తినేటప్పుడు మనకి ఆ స్మెల్ డిఫరెంట్గా అనిపిస్తే తినలేమన్నమాట.
ఇంకోండి ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఇది కూడా మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి పచ్చివాసన స్మెల్ చూసుకొని లేదు అంటేనే అప్పుడు కారం, గరం మసాలా, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకోవాలండి మీకు చూపిస్తున్న విధంగా. ఇంకా మా ఛానల్లో లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి గాయ్స్. నియర్లీ 100 రెస్టారెంట్స్ కవర్ చేశాను. And non veg recipes, biryani recipes, వెజ్వి, ట్రెడిషనల్వి చాలా ఉన్నాయి మా ఛానల్లో, చూసి సపోర్ట్ చేయండి గాయ్స్. ఎందుకంటే ఫుల్ మానిటైజేషన్కి కొంచెం దూరంలో ఉన్నాను, అది కూడా వచ్చేస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకోండి ఇంకా గరిటెకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అలా కొడుతున్నా. ఇగోండి ఇంకా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఇంకా నేను ముక్క ఉడికిందా మంచిగా అని చెప్పి చూసుకుంటున్నాను ఒకసారి. చూసారా ఎక్కడ అడుగు పట్టలేదు గైస్, మీరు అబ్జర్వ్ చేస్తుంటే కళాయిది. ఇంకా కారం వేసిన తర్వాత మాత్రం అడుగు పట్టిద్ది, ఎందుకంటే మనం వాటర్ పోస్తాం కాబట్టి మళ్ళీ సెట్ అయిపోద్ది అనమాట. కారం కూడా కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఒక 3 స్పూన్ల దాకా కారం పట్టిద్ది ఫుల్. ఇది మా అత్తయ్య గారు చేసి పంపించిన కారం కాబట్టి ఇంట్లో చేసుకున్నదే, మాకు బయట ప్యాకెట్స్ది కాదు. ఇదిగోండి ఇంకా కారం ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత గరం మసాలా కూడా వేసుకుంటాను ఒక టేబుల్ స్పూను. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఒకసారి చూసుకోవాలండి. ఇంకోండి ఇంకా చక్కగా కలుపుకోవాలి. ఇంకా ఫోన్ చేతిలో ఉంటుంది కదా, కలుపుకోవడం అంత కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకనే పక్కన పెట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఎందుకంటే కారం అనేది ముక్కలకి మంచిగా కలవాలన్నమాట. ఇంకోండి ఇంక ఇలా అయిపోయిన తర్వాత ఇంకొంచెం సేపు కారం కూడా ముక్కలకి పట్టేంతసేపు కొంచెం సేపు ఆగి, కొంచెం సేపు మీన్స్ ఒక 2-3 మినిట్స్ అంతేనండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఓకేనా. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా కలర్ అంతా చక్కగా కలిసిపోయింది కారం. నేచురల్గా ఏం మసాలాస్ వాడకుండా ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుందండి ఇంట్లో దొరికేవి. ఇంకా మనకి ఏమైనా ఫ్లేవర్ కోసం ఏమైనా యాడ్ చేసుకుంటే అది ఓకేనండి, మీ ఇష్టం. నేనైతే నా స్టైల్లో సింపుల్గా ఇలా చేస్తాను. మన ఇంట్లో ఏమైతే ఉంటాయో ఇంగ్రీడియంట్స్ వాటితోనే సింపుల్గా thalakaya kura. ఇదిగోండి ఇంకా గరం మసాలా వేస్తున్నాను ఒక టేబుల్ స్పూను. ఆల్రెడీ చూసారా ఆయిల్ కొంచెం పైకి తేలింది కారం వేసిన తర్వాత. ఇంకా గరం మసాలా కూడా వేసి ఒక 2 మినిట్స్ ఆగి కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఇంకా వాటర్ పోసుకోవడమే. వాటర్ ఎంత లేదండి, ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకబెట్టేసాము, ముక్క కూడా చాలా ఉడికిపోయిందనమాట. ఇంకా మరీ ఎక్కువ ఉడకబెడితే బాగోదు, టేస్ట్ పోయిద్ది. ఇంకోండి చూసారా కొంచెం ఒకసారి కలుపుకొని ఒక టీ గ్లాస్ వాటర్ చాలండి.
ఇంకా టీ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ హైలో పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బగారా రైస్లో తలకాయ కూర సూపర్ ఉంటుందండి. ఈ గ్రేవీ వస్తుంది కదా, అసలు ముక్క తింటుంటే బగారా రైస్తో సూపర్. దానిలో ఒక నిమ్మకాయ పిండుకొని పక్కన పెరుగు రైతా పెట్టుకొని ఒక్కసారి ఇలా ట్రై చేయండి గైస్, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని. ఇగోండి కొంచెం వాటర్ అంతే. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక్క 2 మినిట్స్ హైలో పెట్టుకొని ఆపేసేయడమే. చూసారా తలకాయ కూర ఎంతసేపు పట్టలేదు, ఎంత టేస్టీగా ఉంటుందండి తలకూర. అండ్ చాలా హెల్తీ కూడా. తలకాయ కూర అప్పుడప్పుడు తింటూ ఉండాలి. తలకాయ కూర, కాళ్ళు, బ్రెయిన్, మేక బ్రెయిన్, నా బ్రెయిన్ కాదండోయ్, <laughs> just joke. Okay, bye bye bye. అమ్మయ్య అయిపోయింది thalakaya kura.